Content
full content.
అయితే ఇద్దరిని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎత్తుకుని వచ్చాను, వెళ్ళిపోతాను. అమ్మో అమ్మో అమ్మో, ఏడే
నా
నేను వచ్చేస్తాను.
నా నానా
మాన్వికాన్ని కానీ రీతం కానీ పంపిస్తారా?
పూసలేగా అక్కడ. నానా నానా తెంపకు పొట్టి, తప్పు తప్పురా. ఏ ఎందుకు
ఐదు నిమిషాలు.
అక్క
ఇన్స్టాలో నా ఫోటోలు ఎన్ని ఫోన్లు ఎడిట్ చేసుకుని నా ఫోన్ పంపించుకుని
వైఫై ఏదో ఒక వైఫై ఉంటుంది అనుకున్నాను, ఇక్కడ ఏ వైఫై లేదు. కనెక్ట్ చేసుకుందాం అనుకున్నాను.
అగో కుమారం మళ్ళీ ఉంది కదా.
మనకు మా ఇంటికి ఫుల్ వైట్ మా అమ్మ కాదు.
అవును కదా, లేకండి
అక్కడ ధనియాలు వేసిరేటి
ధనియాలు అవి.
మొక్కలు వస్తాయి, ధాన్యం మొక్కలు ధాన్యం.
అమ్మ ఇందాక అక్క
ఎవరు ఎక్కడ పడితే అక్కడ
ఇందాక పెట్టినది పెట్టినది పండు
అమ్మ ఏంటిది అది పండు బాబాయ్.
ఇక్కడ ఇంటికట్టు పోదాం. అక్క రా అక్క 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 ఎందుకే కావాలని ఇలా చేస్తున్నా అక్క పదక్క వచ్చి ఏం బట్టలు అవుతుంది కాదు.
కాకా బంగారం, ఇక్కడ కాకలు కాడ వెళ్ళకూడదమ్మా.
వెళ్ళి అండి బాక్స్ ఇంటికి ప్యాక్ చేసుకుంది, బాక్స్ ఇంటికి ప్యాక్ చేసుకుంది. అలాగే తనత్త పప్పు వండాలన్నారు కదా, పప్పు వండారు. అక్క ఇంకా మనం ఇంటికి వెళ్ళి అన్నం వండాలి గుర్తుందా? మందిరా వండేసిందా మా పొద్దున్నే?
వండలేదు, వండాలా.
అక్క రావే, ఇంకా మరి చూడక్క ఇంకా ఎన్ని పనులు ఉన్నాయో. అక్క మనం వచ్చి రెండు గంటలు అవుతుంది తెలుసా?
ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేస్తామో నాకేం అర్థం అవ్వలేదు మీ సొడుగు. కానీ
అమ్మమ్మ చేసి అమ్మమ్మ చేసి
పూజ ఇలా సాయి ఇలా వీడియో తీయమని అన్నాను. ఇంకో చేచికిచ్చి అందులో వేసి. చిట్టు తల్లి. అమ్మ నలిపీకమ్మ. అలా ఉంచు, అలా ఉంచు. తా రా, ఇలా రా, కూర్చుందా. బాబుకి జేజికి జో కొట్టు,
పుట్టు ఏడు
జో
ఏడు కట్టి
జో కొట్టు జో. ఏం కావాలి? అది తీయకూడదు బాబు జేజీ.
అమ్మ బాబు తిట్లు కాయించదు రండి.
బాయ్
ఏం కావాలి బంగారం?
అక్క. ఈసారి మా అంత నెక్కెత్తా, రీతు నెక్కెత్తా. ఏ రీతినే అక్క అడ్డంగా సరిపోవట్లేదు అక్క, దేవుడు కనిపించట్లేదు.
ఏమే పొట్టు
ఉండు.
చెలికి మేఘానికి దోస్తీ. వాయించు వాయించు, కొట్టు కొట్టు కొట్టు. కర్ర కావాలా? కర్ర ఎక్కడుందో ఇప్పుడు దాని కర్ర.
పొట్టి పక్కన క్లిక్ చేయి, ఫ్యాన్ ఫ్యాన్ ఆపి. ఆ, రా రా, వచ్చి వచ్చి దా, వెరీ గుడ్.
దా. సేడగుతు అల్ల పైనుంచి లాగు.
వీడియో తెద్దాం, ఇవే ఎలాగో వెళ్ళారు కదా. వెళ్ళకూడదు మనం. ఇక్కడ
మరి చిన్నపిల్లలు వెళ్ళిపోయారు. అక్క దించి అక్క పాస్టర్లు ఎవరైనా వచ్చారు అనుకో అరిచేస్తారు.
ఫోటో
ఫోటో.
అట్టుగా ఉసే తీసుకొచ్చి సాయి లైట్లు కట్టి వేసేస్తున్నారు.
ఓయ్ చూడు,
ఇక్కడికి రా, ఎందుకు అంత దూరం?
అప్పుడు ఇలా తీయాలి
అలాగే
చూడు.
వీడియో
ఫోటో తీసాను. క్రీస్తు నేడు పుట్టిననాడు. ఒకసారి ఉండండి.
తల్లి జేజీ దాన్ని పెట్టేసుకోండి. జేజీ జేజీ నాకు తమ్ముడు కావాలి జేజీ. అమ్మ
అక్కడ క్యాండిల్ చూపిస్తాను, నాకు ఫోటో తీస్తావా?
ఉమ్. నువ్వు లేచి నేను వీడియో తీసుకుంటున్నాను. అవును ఒకసారి.